New year వచ్చింది కదా, రేపు న్యూ ఇయర్ కదా,
ఎస్.
ఈరోజు
ప్లాన్స్ ఏంటి?
యాక్చువల్‌గా ప్లాన్స్ అనేది పక్కన పెడితే నేను జల్సా మూవీకి వెళ్తున్నాను అనమాట. సో న్యూ ఇయర్ మా పవన్ కళ్యాణ్ గారితోనే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మా అన్న దేవుడే, నిజం చెప్పాలంటే దేవుడి తర్వాత దేవుడు ఎవరైనా అంటే మా పవన్ కళ్యాణ్ గారే, అంతే అనమాట. ఎందుకంటే మా అమ్మ మా తమ్ముడి తర్వాత నేను పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువ అభిమానిస్తాను. సో అంత ఇష్టం నాకు ఆయన అంటే. ఇదంతా పక్కన పెడితే న్యూ ఇయర్ అందరికి కూడా మంచి చేకూరాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే 2025లో మనం ఎంత బద్ధకంగా ఉన్నా సరే 2026 దాన్ని వదిలేయండి, మంచిగా వర్కులు చేసుకోండి, పని చేసి సంతోషంగా డబ్బులు సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను. ఓకేనా?
లేదు, కొత్త సంవత్సరం వస్తే కొత్త రోజులు వచ్చినాయి అని అందరు అనుకుంటారు, నిజమేనా? వస్తే అట్లా?
అలా ఏం లేదు, ఉగాది నుంచి నా వరకు అయితే ఉగాది నుంచి కొత్తది అని నాకు అనిపిస్తుంది.
ఓకే.
నాకు ఉగాది ఫెస్టివల్ జనవరి 1 లాగా అనిపిస్తుంది.
అంటే బాయ్స్కే ఉంటాయా, ఓన్లీ గర్ల్స్ కూడా ఉంటాయా ప్లాన్స్ అనేటివి? ఎట్లా, ఏం చెప్తారు మీరు?
ఉండొచ్చు బ్రదర్, నాకేం తెలుసు ఎవరు ఎలా ఎంజాయ్ చేస్తారో.
అంటే మీరు
కొంతమంది ఇంట్లో కూర్చొని ఎంజాయ్ చేస్తారు ఫ్యామిలీతో, కొంతమంది బయటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు, లైక్ ట్రిప్స్ వేస్తారు, బయట ట్రిప్స్ ఎక్కువ వెళ్ళాలనుకుంటారు, కొత్త కొత్త లొకేషన్స్ చూడాలనుకుంటారు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తారు.
ఓకే. ఓకే.
నువ్వేం ప్లాన్ చేద్దాం అనుకుంటున్నావు?
నేను టు బి ఫ్రాంక్ ప్లానింగ్స్ ఏం లేవు. జల్సా అనుకుంటున్నా ఈరోజు. టుమారో మార్నింగ్ నువ్వు నాకు నచ్చావు మూవీ వెంకీ మామది చూడాలనుకుంటున్నాను. ఈగర్లీ వెయిటింగ్. వెంకీ మామ మూవీస్ కోసం నేను చాలా వెయిట్ చేస్తాను. ఎందుకంటే ఓల్డ్ మూవీస్లో సాంగ్స్ చాలా బాగుంటాయి, ఆయన యాక్టింగ్ అయితే చాలా బాగుంటుంది. సో అందుకని అనమాట రేపు వెంకీ మామ సినిమాకి కూడా వెళ్తాను. ఈరోజు పవర్ స్టార్ దానికి వెళ్తున్నాను, రేపు ఆయన దానికి వెళ్తాను. అదే ప్లాన్స్. నెక్స్ట్ టెంపుల్కి వెళ్తాను. తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ బిర్యానీ ఏదైనా చేసుకొని తినడమే అంతే.
సాయంత్రం కృష్ణకాంత్ పార్క్. సాయంత్రం కృష్ణకాంత్ పార్క్.
సాయంత్రం కృష్ణకాంత్ పార్క్ అంటే ఇక్కడ ఒకవేళ అందరూ వస్తే కేక్ కటింగ్ అలా చేసుకుంటాం అందరం. ఇక్కడ మాది చిన్న మీడియానే అవ్వచ్చు కానీ మాదొక ప్రభంజనం, ఆ విషయం అందరు తెలుసు కానీ బయట పడదు అంతే. ఎస్. సో ప్రతి ఒక్కరు కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ న్యూ ఇయర్ని మీరు హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much brother, thank you, love you all. Yes.
ఇంకా New year plans ఏంటి మీవి?
Hi. ప్లాన్స్ ఇవాళ హాస్టల్‌లోనే జరుపుకుంటున్నాము. బందోబస్తు చేసినాం ప్లాన్ మాత్రం. మీ ఫ్రెండ్స్ కూడా ఉర్రు అందులో. కెమెరామ్యాన్ ఫ్రెండ్స్ కూడా మా హాస్టలే. So, cake cutting, full dance, తాగడం ఒక్కటే లేదు కానీ ఎగ్దమ్ అన్నున్నాయి.
అంటే అబ్బాయిలు కాకుండా అమ్మాయిలు కూడా తాగుతారంట, లేరా మీ ఫ్రెండ్స్ తాగట్లేదు ఎవరు?
ఆఫ్‌కోర్స్ తాగేవాళ్ళు చాలా మంది ఉంటారు. బట్ మేము తాగం కదా!
ఓకే.
అదే.
అంటే కొత్త సంవత్సరం వచ్చి పాత సంవత్సరంలో ఉన్న బాధలన్నీ వెళ్ళిపోతాయని అంటారు, నిజమేనా అట్లా?
లైక్ ఎట్లా అంటే అండి, ఇప్పుడు ఈ ఇయర్ ఎట్లాగో మొత్తం గుడిసిపోయింది. నెక్స్ట్ ఇయర్‌కి కూడా కొంచెం మంచిగా, కొంచెం లైఫ్ బాగుండేలా, కొంచెం అందులో హ్యాపీనెస్ ఉండేలా, అన్నీ ఇంక అనుకునేయన్నీ సక్సెస్ అవ్వాలి. అందరు బాగుండాలి. అందులో నేనుండాలి అనేసైతే నేను కోరుకుంటున్నా.
అంటే కొత్త సంవత్సరం వచ్చినంత మాత్రాన కొత్తగా ఏదన్నా జరుగుతుందా లైఫ్లో అనేది ఎవరికైనా?
చెప్పలేము. లక్ అంటే ఎక్కడ రాసిపెట్టుందో మనకు తెలీదు.
ఓకే.
ఒక్క లక్ ఎక్కడైనా తట్టిందనుకో ఖతం, అదృష్టలక్ష్మి మన దగ్గరకొస్తది కదా! ఆబ్వియస్‌లీ అది.
అంతేనా?
ఆ!
అంటే మీ ప్లానింగ్ మాత్రం ఇదే ఇంకా?
ఇదే ఇంగ హాస్టల్‌లో ఇంకేముంటది చెప్పండి.
మంచిగా ట్రిప్స్ కానీ అలా ఏం ప్లాన్ చేయలేదా?
అబ్బా!
లేదా?
హాయ్ అండి. Aadab Hyderabad తరపు నుంచి హ్యాపీ న్యూ ఇయర్. మీ లైఫ్‌లో చాలా మంచి రోజులు రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy new year. Happy Sankranti.